ఈ లోక్సభ ఎన్నికల్లో మోడీ మళ్లీ విజయం సాధిస్తే ప్రజాస్వామ్యానికి ముప్పు తప్పదని హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ అభిప్రాయపడ్డారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం 2024లో తిరిగి అధికారంలోకి వస్తే బీజేపీ రాజ్యాంగాన్ని మార్చి దేశాన్ని భ్రష్టు పట్టిస్తుందని జస్టిస్ చంద్రకుమార్ ఆరోపించారు. ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాషాయ పార్టీని మట్టి కరిపించేందుకు విపక్షాలు ఒకే వేదికపైకి రావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని బీజేపీ జీర్ణించుకోవడం లేదని, ఈ దేశాన్ని కాపాడాలంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, బీజేపీని ఓడించాలని పిలుపు ఇచ్చారు. అన్ని పార్టీలు ఏకమైతేనే కాషాయ పార్టీని ఓడించడం సాధ్యమవుతుందని జస్టిస్ చంద్రకుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరో వక్త జయీముద్దీన్ మాట్లాడుతూ ప్రధాని మోడీ అబద్ధాలు వల్లించడంలో దిట్ట అన్నారు. ఆయన ప్రధానిగా ఎన్నికయ్యాక స్విస్ బ్యాంకుల నుంచి నల్లధనాన్ని తెచ్చి పేదల అకౌంట్లో 15 లక్షలు వేస్తామన్నారు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టిస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మారుస్తామన్నారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్నారు. కానీ ప్రధాని మాత్రం తన వాగ్దానాలను ఏదీ నెరవేర్చలేకపోవడం విచారకరమని అన్నారు.